జై శ్రీరామ్. ఇది భూషణరావుపేటలోని రామాలయం. ఇతను ఇక్కడి ఆలయ పూజారి ఉషకుల రవికుమార్. ఇది దుబ్బ మీద, భూషణరావుపేటలోని దుబ్బ మీద వెలిసినటువంటి రామాలయం.
జై శ్రీరామ్.
ఈ భక్తులకి కొంగు బంగారం, కోరిన కోరికలను తీర్చేటటువంటి మా రామయ్య. ఇక్కడ ప్రతి సంవత్సరము ఆంజనేయ భక్తులు కూడా ఇక్కడే దీక్ష తీసుకోవడము, దీక్ష విరమణ అవన్నీ ఇక్కడే జరుగుతాయి. ప్రతి సంవత్సరము సీతారాముల వారి కళ్యాణం కూడా జరుగుతుంది ఇక్కడ. దీనికి ఎదురుగా భక్తాంజనేయ స్వామి కూడా ఉంటుంది. ఇది చాలా దీని పక్కనే హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది, ప్రత్యక్షంగా వెలిసినటువంటి హనుమాన్ విగ్రహం. సో ఇది చాలా సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంది, వెలిసింది. ఎంతోమంది భక్తులకు కోరిన కోరికలు తీర్చబడుతుంది ఇక్కడ.
ఏమనుకున్నారు? చూడు
ఇక్కడే
ఏ గుడి? శివాలయం.
మల్లికార్జున స్వామి టెంపుల్ కూడా ఉంటుంది, దీని పక్కనే ఉంటుంది. అక్కడ కూడా ప్రతి సంవత్సరము జాతర జరుగుతుంది. ఈ దేవాలయం కూడా, మల్లికార్జున స్వామి దేవాలయం కూడా చాలా ప్రసిద్ధిగాంచింది. ఎవరికి ఏ మొక్కులు మొరి మొక్కినా కూడా అందరికీ తీరుతాయి. చాలా ఇక్కడ దేవాలయం చాలా ప్రసిద్ధిగాంచింది. ఈ ప్రతి సంవత్సరము హనుమాన్ దీక్షలు కూడా ఇక్కడే అవుతాయి. ప్రతి సంవత్సరము గ్రామస్తుల సహకారము, హనుమాన్ దీక్ష పరుల సహకారంతో ప్రతి సంవత్సరం ఇక్కడ శ్రీరామనవమి, అదేవిధంగా హనుమాన్ జయంతి ఉత్సవాలు జరుగుతాయి. ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చాలా జరుగుతాయి. ఇక్కడ పూజారి కూడా ప్రతిరోజు ఇక్కడ అందుబాటులో ఉంటాడు. దీని పక్కనే, దీనికి అపో టెంపుల్కి ఆపోజిట్లో భక్తాంజనేయ స్వామి కూడా ఉంటుంది, ధ్వజస్తంభాన్ని ఆనుకొని. అదేవిధంగా దానికి ఎదురుగా అక్కడ మర్రి చెట్టు ఉంటుంది, పెద్ద మర్రి చెట్టు. దేవాలయానికి ఆనుకొని ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇది స్వయంభూ స్వయంగా వెలిసినటువంటి హనుమాన్ విగ్రహం. దాని పక్కనే ఇది సంతాన నాగమ్మ. ఇది హనుమాన్ టెంపుల్ ఎదురుగా ఈ చెట్టు, వేప చెట్టు. ఇక్కడ తులసమ్మ, దీనికి ఆపోజిట్లో ఇది స్వయంగా వెలిసినటువంటి హనుమాన్ విగ్రహం ఉంటుంది.
జై శ్రీరామ్, జై శ్రీ జై శ్రీరామ్.
ఇక్కడ లోపల వినాయకుడు, శివయ్య, అదేవిధంగా అమ్మవారి విగ్రహాలు కూడా ఉంటాయి. ఈ హనుమాన్ విగ్రహము స్వయంగా వెలిసినటువంటిది, చాలా పురాతనమైనటువంటి టెంపుల్. అదేవిధంగా ఇక్కడ చాలామందికి కోరిన కోరికలు అయితే నెరవేరుతాయి. సో అందుకోసమే ఊళ్ళో చాలామంది, ఊళ్ళో కాకుండా వేరే పక్క ఊళ్ళో వాళ్ళు కూడా చాలామంది వచ్చి ఇక్కడ హనుమాన్ టెంపుల్లో విజిట్ చే విజిట్ చేస్తారు. ఇక్కడ మొక్కి వెళ్తారు. ఎందుకంటే వాళ్ళకి అనుకున్న పనులు అవుతున్నాయి కాబట్టి ఈ దేవాలయం అలా ప్రసిద్ధిగాంచింది. లోపల నాగమ్మ ప్లస్ అదేవిధంగా అమ్మవారి విగ్రహాలు ఉంటాయి. ప్రతి శనివారం, ప్రతి మంగళవారం చాలామందితో కూడుకొని ఉంటుంది. చాలామంది వస్తారు ఇక్కడికి భక్తులు. శనివారం అయితే చాలామంది వన్ వస్తారు ఇక్కడికి. అదేవిధంగా పూజారి కూడా అందుబాటులోనే ఉంటాడు ఇక్కడ. ప్రతి శనివారం అభిషేకాలు అవన్నీ అయితే. ఈ ఇక్కడ ఇది నవగ్రహాలు, దీని పక్కనే దేవాలయం పక్కనే ఉంటాయి నవగ్రహాలు కూడా.
ఓం ఆదిత్యాయ
మీరు కూడా దగ్గరలో ఉన్నవారైతే మీరు కూడా వచ్చి టెంపుల్ని సందర్శించండి.
గురు శుక్ర శనిభ్యాయ చ నారా
మీకు కూడా దేవుడి యొక్క, భగవంతుడి యొక్క ఆశీస్సులు, దీవెనలు మీ పైన కూడా ఉంటాయి.
శనిభ్యాయ చ.
మీకు కూడా కోరిన కోరికలు దీన్ని నెరవేరుతాయి అని ఆశిద్దాం. అష్టదిక్పాలకుల ఏమంటారు, నవగ్రహాలు, నవగ్రహ పూజలు కూడా ఇక్కడ జరుగుతాయి. పూజారి ఇక్కడ అందుబాటులో ఉంటాడు కాబట్టి ఎవరికైనా పూజలు కావాలంటే కూడా పూజలు చేస్తారు వాళ్ళు. అక్కడ కనిపించే అది మల్లన్న స్వామి, మల్లికార్జున మల్లికార్జున స్వామి టెంపుల్ అది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇది ఊడల మర్రి. ఒకప్పుడు ఈ మర్రి కింద చాలామంది పిల్లలు, అంటే మా బాల్యంలో అంటే నైన్టీన్ నైంటీస్లో జన్మించిన వాళ్ళు, అంతకంటే ముందు వాళ్ళు ఇక్కడ చాలా కాలక్షేపం చేసేవారు, ఎంజాయ్ చేసేవారు.
మల్లన్న స్వామి, మల్లన్న జాతర వెళ్దామా? స్వామి.
ఇక్కడ ఈ దుబ్బ అంటే, దుబ్బ మీద అంటే ఇదన్నమాట. దుబ్బ ఎటు వెళ్తున్నాం అంటే దుబ్బ మీదకి ఆడుకోవడానికి పోతున్నాం అనేవాళ్ళు బాల్యంలో. ఇక్కడికి వచ్చి ఆడుకునేది. మంచి సమ్మర్లో అయితే ఇక్కడికి వచ్చి క్రికెట్ ఆడుకునేది. అలాగే అక్కడ ముందర బండ, జారుడు బండ అని ఉంటుండే, జారుడు బండ దగ్గర ఆడుకునేవాళ్ళు. ఇది మల్లికార్జున స్వామి టెంపుల్, మల్లన్న. ప్రతి సంవత్సరము ఇక్కడ మల్లికార్జున స్వామి కళ్యాణం అవుతుంది. ఇక్కడ కూడా అన్నదానం కార్యక్రమాలు అవన్నీ జరుగుతాయి. చాలా ప్రసిద్ధిగాంచిన టెంపుల్.
ఎవరు ఏ మొక్కులు మొరుకు కోరుకున్నా మొక్కినా కూడా వాళ్ళ మొక్కులు నెరవేరుతాయి ఇక్కడ. ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్. ఇక్కడ మా ఊర్లో ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్గా సెలబ్రేషన్స్, ఉత్సవాలు జరుగుతాయి ఈ మల్లికార్జున స్వామి దేవాలయంలో.
శరణు శరణు ఎల్లమ్మ తల్లి
ఇది ఎల్లమ్మ గుడి. అక్కడే మల్ల మా మల్లన్న దుబ్బమైంది, మల్లన్న గుడి పక్కన.
తల్లి.
ఇక్కడ మల్లికార్జున స్వామి దేవాలయం కొద్దిగా హైట్ మీద ఉంటుంది. ఈ గుట్టలా ఉంటుంది, గుట్ట పైన ఉంటుంది. ఇక్కడ మంచి చాలా మంచి వ్యూ ఉంటుంది. ఇక్కడ నుండి మనశ్శాంతిగా ప్రశాంతత లభిస్తుంది ఈ దేవాలయానికి వస్తే. ఇది కనిపించేది అది శివాలయం. ఇక్కడ స్వయంగా వెలిసినటువంటి హనుమంతుడు, అది స్వయంగా వెలిసినటువంటి శివాలయము. అక్కడ కూడా ప్రతి సంవత్సరము జాతర జరుగుతుంది.
ఓం నమః శివాయ.
ఇక్కడ ఇది కూడా స్వయంగా వెలిసినటువంటి దేవాలయమే. ఆల్మోస్ట్ ఇక్కడ ఈ దుబ్బ మీదకి వస్తే అన్ని దేవాలయాలు ఉంటాయి ఇక్కడే. నరసింహస్వామి టెంపుల్, శివాలయము, మల్లికార్జున స్వామి దేవాలయము, అలాగే రామాలయము, అన్ హనుమంతుడు అన్ని ఇక్కడే ఉంటాయి.
శంకర శంకర హర హర శంకర శివ శంకర శంకర శివ శివ శంకర. Bamar is coming.
అక్కడ దూరంలో కొండపైన కనిపించేది అది నరసింహస్వామి దేవాలయము, కరికొండ నరసింహస్వామి అని స్వయంగా వెలిసినటువంటి దేవాలయం అది. ఇక్కడ కొండపైన కనిపించేది. అక్కడ ప్రతి సంవత్సరం జాతర అవుతుంది. కాస్త ఎట్లా అంటే గుట్టపైన ఉంటుంది. దానిపైన గుట్టపై కూడా వెళ్ళడానికి రోడ్డు మార్గం కూడా ఉంది. నడుచుకుంటూ కూడా పోవచ్చు, ప్లస్ బండ్లు ఎక్కడానికి బండ్ల పైన కూడా పోవచ్చు అక్కడ వరకు. అక్కడ ఎదురుగా కనిపించేది అది హనుమాన్ టెంపుల్, రామాలయం అది చింతకుంట దగ్గర. ఇదేమో భూషణరావుపేట కరికొండ నరసింహస్వామి. ఈ గుట్టపైన కనిపించేది రామాలయం. అక్కడ నూతనంగా ఏర్పాటైంది హనుమంతుని విగ్రహం. ఇది నరసింహస్వామి టెంపుల్ దుబ్బ పైన. దుబ్బ మీదకి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఇది. ఫస్ట్ ఇదే టెంపుల్ వస్తుంది. దీని తర్వాత శివాలయము, దాని తర్వాత మల్లికార్జున స్వామి, దాని తర్వాత రామాలయము, హనుమాన్ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం జాతర జరుగుతుంది. ఇక్కడ కూడా ఈ దేవాలయంలో చాలా మహిమలు గల దేవాలయం ఇది. ఎందుకంటే ఇక్కడ కూడా ఎవరికి మొక్కినా కూడా చాలామందికి మొక్కిన మొక్కులు కోరికలు తీరుతాయనే నమ్మకం ఉంది చాలామందికి. సో ఇక్కడ ఇది చాలా పవర్.